అందరికీ నమస్కారం నేను మీ పైటి రాకేష్ రెడ్డి ఆర్బూర్ ఎమ్మెల్యే ఈ మధ్యన సోషల్ మీడియా నా మీద కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు సుమారు ఒక నాలుగు రోజుల క్రితం జరిగిన ఒక సమావేశంలో కొందరు పనిగట్టుకొని ఎటువంటి సంబంధం లేదు ఆ చర్చలకు ఆ వ్యక్తులకు గౌరవనీయ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారిని మరియు గౌరవనీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో ఉన్న సమస్యలకు భారే కారణం ఇప్పటికీ వారిద్దరి మీద దుష్ప్రచారం వాళ్ళు చేస్తుంటే నేను ఖండించడం జరిగింది తెలంగాణ స్థితానికి తెలంగాణ సెంటిమెంట్కు ఇప్పుడేం సంబంధం సుమారు పదకొండు సంవత్సరాల క్రితం పెరిగిపోయాము స్వయం పరిపాలన ఈ రోజు కూడా పదకొండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రజలలో తెలుగు ప్రజలలో వైక్షమ్యాలు పెంచి ఒక్కటైన జాతిని విడిపోయినా కలిసి ఉన్న జాతిని మళ్ళీ రాజకీయ స్వార్థం గురించి ఉపయోగించుకోనుకుంటున్నా ఒక పార్టీ ఒక పార్టీకి చెందిన నాయకులు నేను అడగడం జరిగింది వాళ్ళు చెప్పే విధానం ఎలా ఉందంటే రాష్ట్రంలో జరిగిన అప్పుకు రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన కారణం మొత్తం అంత మొత్తానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఛానల్స్ నాయుడు గారు అని వాళ్ళని దుష్ప్రచారం చేస్తే నేను గౌరవప్రదంగా ఏమన్నానంటే వాళ్ళు రాష్ట్రంగా విడిపోయినాం కలిసి ఉన్నాం వాళ్ళు ఇప్పుడు వయోవృద్ధులు గౌరవప్రదమైన వ్యక్తులు వాళ్ళ మీద మనం అభిణాలు కరెక్ట్ కాదు మన సమీక్ష వేలు చర్చ వేలు దీనికి దానికి సంబంధం లేని వ్యక్తుల మీద దుష్ప్రచారం చేయడం కరెక్ట్ కాదని అప్పుడున్న సమావేశంలో నేనన్నాను గౌరవప్రదమైన మాజీ ఉపరాష్ట్రపతి గారు వెంకయ్య నాయుడు గారు ఈరోజు వయసు నిత్య వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ వయసులో రాబోయే రోజులలో వాళ్ళ ఇంకా ఒక వయసు గల గౌరవ గల వయసు గల వ్యక్తులు కాబట్టి వాళ్ళ మీద ఎందుకు దుష్ప్రచారం వాళ్ళ మీద ఏడుపడకం ఎందుకు మన రాష్ట్రం మనం మనం అభివృద్ధి చేసుకుందాం అవినీతి లేని రాష్ట్రాన్ని తయారు చేసుకుందాం ప్రతిదానికి ఒక కుటుంబానికి కడుపు వాళ్ళ కుటుంబంలో ఎవరికి కనిపించారు తెలంగాణ ప్రజలు వాళ్ళ లేకపోతే వాళ్ళ ఏసీ వ్యాపారాలకు తెలంగాణ ఆత్మగౌరవం అంటే తెలంగాణ అస్తిత్వానికి ఆ కుటుంబానికి సంబంధం లేదు తెలంగాణ సంస్కృతికి సాంప్రదాయాలకు అస్తిత్వానికి ఐడెంటిటీకి ఎటువంటి ఇబ్బంది వచ్చిన మేము తెలంగాణ బిడ్డలుగా ముందు నిలబడతాం అవసరమైతే ప్రాణిస్తాం మా అస్తిత్వాన్ని కాపాడుతాం అలా అని రాజకీయాల గురించి ఈరోజు రాజకీయ నిరుద్యోగులు మారారు కాబట్టి మీరు కొందరు మళ్ళీ మీ రాజకీయ పబ్బం గడిపడానికి ఏ రకంగా దుష్ప్రచారం చేస్తుందో ఆ దుష్ప్రచారంలో భాగంగానే ఆ మాటలు ఖండించడం జరిగింది కాబట్టి వెంకయ్య వెంకయ్యనాయుడు గారిని నారా చంద్రబాబు నాయుడు గారిని భయత వాళ్ళ మీద ఇప్పటికే వయో విధులు ఎరుక వాళ్ళ మీద అనవసరం అబ్బండాలు వేయకండి గౌరవప్రదమైన వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారి గురించి ఆ రకంగా చెప్తే ఎడిటింగ్ చేసి వాళ్ళకి అనుకూలంగా ఏదైతే కిందిని కత్తిరించి పైనది కత్తిరించి వాళ్ళకి అనుకూలంగా దుష్ప్రచారం చేస్తుందో అది అని తెలుగు ప్రజలందరికీ ముఖ్యంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నేను మనవి చేస్తున్నాను దయచేసి ఇట్లాంటి తప్పుడు వార్తల పట్ల తప్పుడు వ్రాతల పట్ల అప్రద్ధంగా తెలుగు ప్రజల మనస్ఫూర్తి కో రాష్ట్రాలుగా విడిపోయిన తెలుగు జాతి ప్రపంచమంతా ఒకటి తెలుగు జాతిని ప్రపంచం మొత్తం వెలిగేటట్లు అందరం కలిసి రెండు రాష్ట్రాల ప్రజలు కలిసిమెలిసింది తెలుగు కీర్తింది ప్రపంచానికి చాటు చెప్పడం కోరుకుంటూ మీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ధన్యవాదాలు